హలో హాయ్ అండి అందరికీ. వైసీపీ పార్టీ కూటమి ప్రభుత్వ వైఫల్యాల మీద పోరాటం చేసే కన్నా వాళ్ళు సీరియస్గా ఇంకొక అంశం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ అంశం ఏంటి అంటే ఈవీఎంలు. ఎందుకు ఈ అంశం మీద వాళ్ళు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో ప్రజలకు ఎంతో కొంత మంచి చేసినారు, దాన్ని ఎవరు కాదనలేరు. దాదాపు 2 సంవత్సరాలు కరోనాలో పోయినా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా క్షీణించినా కానీ ఆయన 3 సంవత్సరాల్లో తేరుకుని రకరకాల డెవలప్మెంట్ ప్రాజెక్టులు, 10 పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, రకరకాల ప్రాజెక్టులు, మెడికల్ హాస్పిటళ్ళు ఇవన్నీ కట్టినారు. అలాగే ఇంటికే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రభుత్వాన్ని ఇంటికి తీసుకొచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏపీ ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేకున్నారు. అంటే ప్రతిపక్ష హోదా కూడా అడుక్కునే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అయితే ఈ యొక్క అంశం మీద ఒక మహిళ తన ఆవేదన అయితే వ్యక్తం అయితే చేయడం జరిగింది. మాజీ మంత్రి విడదల రజని పర్యటన సందర్భంగా ఒక మహిళ విడదల రజని గారి దగ్గరకు వచ్చి కొన్ని మాటలు అయితే చెప్పింది. అసలు ఆమె ఏం మాట్లాడింది అనే విషయాలు మనం ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి నిజంగా ఓడిపోయారా, ఈవీఎంల వల్ల ఓడిపోయిందా అనే విషయాలు అయితే మనకి తెలుస్తూ ఉంటాయి.
చెప్పు, అక్కడ మోసపోయాడు కానీ జనం ఎవరు మోసం చేయలే. పేదోళ్ళు అందరూ నేను ఎంతమందిని అడిగినా కానీ మేము అన్నకే వేసాం, మేము అన్నకే వేసాం. మా పిల్లలు సైతం కూడా అందరూ అన్నకే వేసారమ్మా.
ఏ ఊరమ్మా? ఎక్కడ ఉండేది మీరు?
మేము చోడవరం అక్క.
చౌడవరం నుంచి వచ్చావా?
మేము ఎంతలో వేసాం అక్క. ఎంతమంది నాకు తెలిసిన అందరిని అడిగినాను అక్క, అందరూ మేము జగన్ అన్నకే వేసామమ్మా, మేము మోసం చేయలేదమ్మా.
అవునవునవును.
ఎవరి నోటుకుండా వచ్చినా కానీ అదే మాట నేను చెప్పాలని ఎక్కడి నుంచి వచ్చాను అక్క. ఇప్పుడు అందరికి తెలియాలి అక్క, ఇది నిజంగా అక్క.
Thank you అమ్మా, thank you.
చూశారు కదా, ఆమె ఏమంటుందంటే మేము జగన్ గారికి ఓట్లు వేసినాం, మేము జగన్ అన్నని మోసం చేయలేదు, ఇక్కడ ఈవీఎంల్లో తప్పు జరిగింది. ఎందుకు ఆమె అంత గట్టిగా చెప్తుందంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ చుట్టుపక్కల ఉండే ఏరియా ఉంటారు కదా, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చినప్పుడు దాన్ని పొందిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఒకే మాట, కళాఖండికి ఒకే మాట చెప్తున్నాం, మేము జగన్మోహన్ రెడ్డి గారికి వేసినాం, ఈవీఎంలో తేడా వల్ల జగన్మోహన్ రెడ్డికి. అంటే ఆమె గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందనే సిచ్యువేషన్ని మాజీ మంత్రి విడదల రజనీ దగ్గరికి తీసుకురావడం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి అంత చేసినా కానీ ఆయనకి ప్రతిపక్ష హోదా రాకపోవటం, ఓకే ఓడిపోవచ్చు దాన్ని కాదనలేం, కాకపోతే ప్రతిపక్ష హోదా కూడా రానంత ఘోరంగా అయితే ఆయన అయితే చేయలేదు కదా. ప్రజలకు ఎంతో కొంత మంచి చేసినాడు, కానీ ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేయటం వెనకే ఇక్కడ అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల్లో పైన మోడీ, కింద ఉన్న వాళ్ళు కలిసి మొత్తానికి ఈవీఎంలో ఏదో తేడాలు జరిగినాయి అన్న డౌట్లు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మీరు చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న విజయవాడ పర్యటనకి వెళ్ళిన సందర్భంగా, గుంటూరు పర్యటన వెళ్ళిన సందర్భంగా, శ్రీకాకుళం పర్యటన వెళ్ళిన సందర్భంగా ఆయనకి జన సందోహం అంటే ఓన్లీ 11 సీట్లు వచ్చిన నేత, ప్రజల్లో క్రేజ్ లేని నేత, సిద్ధం సభలప్పుడు ఎంతమంది తరలొచ్చారో మనందరికీ తెలుసు. సిద్ధం సభలప్పుడు పాటలు ఎంతగానో వైరల్ అయినాయో మనందరికీ తెలుసు. అంత అంత ఫాలోయింగ్ ఉన్న నేతకి మినిమం ప్రతిపక్ష హోదా కూడా రాకపోవడమే ఇక్కడ అనుమానాలు అయితే బలపరుస్తూ ఉంది. ఇప్పుడు వైసీపీ పార్టీ చేయాల్సింది ఏంటి అంటే కూటమి ప్రభుత్వం మీద వైఫల్యాల మీద కాదు మీరు పోరాటం చేయాల్సింది. మీరు పోరాటం చేయాల్సింది ఈ 5 సంవత్సరాల్లో మీకు ఉండాల్సిన ఒకే ఒక్క వ్యయం ఏంటంటే ఈవీఎంల మీద పోరాటం చేయాలి. ఎందుకు ఈవీఎంల మీద పోరాటం చేయాలంటే మీరు ఇంత కష్టపడి కూటమి ప్రభుత్వ వైఫల్యాలని ఈ 5 సంవత్సరాలు ఎండగట్టినా కానీ ఆఖరికి వచ్చేసరికి ఈవీఎంల్లో మీకు పడ్డ ఓట్లు వాళ్ళకి మరలి అని అనుకోండి, అప్పుడు మీరు ఎంత పోరాటం చేసినా వృధాయేగా. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు 2029 ఎన్నికలు జరిగే సమయానికి ఈవీఎంల్లో మోసం జరగకుండా చూడాల్సిన బాధ్యత వైసీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకవేళ ఈవీఎంల్లో తప్పులు మళ్ళీ జరిగినాయి అనుకోండి, మళ్ళీ ఓడిపోతారు మీరు. జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైసీపీ పార్టీ మళ్ళీ ఎప్పుడు వాళ్ళు అట్లా ప్రతిపక్షంలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ యొక్క ఇష్యూ మీద వైసీపీ పార్టీ ముందు సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ మహిళ చాలా ఆవేదనతో చెప్తుంది, మేము జగనన్నను మోసం చేయలేదు, మేము అందరం వేసినాం, మేము ఎవరిని అడిగినా కానీ మేము జగనానికి వేసినాం, జగనానికి వేసినాం.
మేము అన్నకే వేసాం, మేము అన్నకే వేసాం. మా పిల్లలు సైతం కూడా అందరూ అన్నకే వేసారు.
ఎక్కడ ఉండేది మీరు?
మేము చౌడవరం అక్క.
చౌడవరం నుంచి వచ్చావా?
మేమందరం వేసాం అక్క. ఎంతమంది నాకు తెలిసిన అందరిని అడిగినాను అక్క, అందరూ మేము జగన్ వేసామమ్మా, మేము.
చూశారు కదా, ఆమె ఆవేదనతో చెప్తుంది, అంటే మేము మోసం చేయలేదు జగన్ గారిని, మేము అందరం వేసినాం, కాకపోతే ఓట్లు ఎడిపోయినాయి అని ఇక్కడ డౌట్లు. ఎందుకంటే అంత అభిమానం ఉన్నప్పుడు మినిమం ప్రతిపక్ష హోదా అన్న రావాలి కదా. ఇక్కడే అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి అనమాట. చూడాలి మరి ఈ యొక్క ఇష్యూ మీద వైసీపీ పార్టీ ఎంతైనా సీరియస్గా వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పని చేయకపోతే 2029 ఎన్నికల్లో కూడా వైసీపీ పార్టీకి ఓటమి తప్పదు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.